నాన్న వల్ల కాకపోతే ఇప్పుడు.
Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి హీరో గ్లామర్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా నీట్గా ఉంది, ఒకసారి చూపిస్తాను చూడండి. బండి ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి 40% ఉందండి. ఇంకా డ్యామేజ్లు కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం లేవు, అంతా ఫుల్ క్వాలిటీయే. ఒకసారి చూపిస్తాను. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2015 మోడల్ అండి, 2015 మోడల్. అంతా వర్కింగ్ కండిషన్ అండి. చైన్స్ పాకెట్స్ వారంటింగ్ కానీ ఇంజిన్ వాంటింగ్ కానీ అక్కడ స్క్రాచెస్ కానీ అట్లాగే ఏం లేవండి, అంతా బాగుంది బండి. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ టైర్ కూడా 40% ఉందండి. ఈ బండి డాక్యుమెంట్స్ విషయం వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు, ఇంకా సెల్లర్ టోకెన్ అవ్వలేదు. బండి కాగితాలన్నీ ఉన్నాయండి. కస్టమర్ వేలిముద్ర ఒకటే అవ్వలేదు. బండి ఇంజిన్ పరంగా కానీ అవుట్లుక్ పరంగా కానీ ఎక్కడ ఏమీ ఇబ్బంది ఏం లేదండి, అంతా బాగుంది. ఇంకా ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇటువంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు వీడియో ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. ఈ బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి 50,000 తిరిగిందండి. 2015 మోడల్లో 50,000 తిరిగింది, అంటే తక్కువే తిరిగినట్టు. సబ్స్క్రైబ్.